హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఈ విలేజ్లో ఒకటే షాప్ ఉంది. ఆ షాప్ అది కూడా చిన్నపిల్లలు పెట్టుకున్నారు. చిన్న అమౌంట్తోని ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు. అది కూడా ఏంటంటే మనం అనుకుంటే కానిది ఏది ఉండదు. మనం సాధించాలనుకుంటే పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాం. రండి చూపిస్తా ఎలా ఉందో షాప్. అది ఉందండి షాపు. ఇది చిన్న షాపు ఎలా ఉందో చూడండి. చాక్లెట్స్, లాలీపాప్స్, చిప్స్ ప్యాకెట్స్ చూడండి. ఇవి కోతులు రాకుండా ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఇది పతంగులు, కైట్స్, కూర్చోవడానికి కూడా ఇవన్నీ ఉన్నాయి. చూడండి ఎంత చిన్న ఉందో. అది కూడా ఇతను తక్కువ అమౌంట్తోనే స్టార్ట్ చేశాడు ఈ షాప్ని. చిన్న పిల్లగాడైనా కానీ ఎంత టాలెంట్ ఉందో అది కూడా గుర్తుంచుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తా లోపల ఎలా ఉందో చూపిస్తానండి. అంటే చూపిస్తా. Biscuit packets, Parle-G biscuit packets, chocolates and chips packets, lollipops, ego chips packets ఇప్పుడే తీసుకొచ్చిరట. ఇందులో ఇగో చూడండి చిప్స్ ప్యాకెట్స్ లోపల. ఇతనే దీనికి ఓనర్. ఎంత పెట్టుబడి ఫస్ట్?
400.
400తో స్టార్ట్ చేసిరా మీరు? ఒకరైనా?
ఇద్దరం.
ఇద్దరా? చాలా గ్రేట్ అయినా చిన్న వయసులో కూడా మీరు షాప్ పెట్టుకున్నారంటే, అది కూడా ఈ ఊళ్ళో ఇది ఒకటే షాప్, మళ్ళీ వేరే షాప్స్ లేవు ఇక. చిన్నపిల్లల కోసం అని పెట్టి హాలిడేస్ అని. తర్వాత మళ్ళీ తీసేస్తారా పెడతారా?
ఉంచుతాం, ఉంచుతాం.
ఉంచుతారా? అంటే మీకు హాలిడేస్ ఉన్నప్పుడు పెట్టుకుంటారు, తర్వాత తీసేస్తారు. ఓకే. అనుకుంటే సాధించనిది ఏమి ఉండదు. చూడండి, గ్రేట్ అసలు. చిన్నపిల్లగాడు కూడా ఇలాంటి థాట్ రావడం కూడా గ్రేట్ అసలు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపేసి.